నమస్తే, welcome to Prajanadi morning న్యూస్కు స్వాగతం. ఈరోజు వచ్చినటువంటి వార్తాపత్రికల్లో విశేషాలను, అదేవిధంగా మంచి మంచి హెడ్లైన్స్ను కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఒక్కొక్కటిగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రజెంట్ అయితే పీపుల్స్ డైరీ దినపత్రికను ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. అరెస్ట్కు మార్గం సుగమం, అదేవిధంగా హైకోర్టులో కేటీఆర్కు బిగ్ షాక్, ఫార్ములా ఈ కార్ రేసులో క్వాష్ పిటిషన్ కొట్టేసిన న్యాయస్థానం అని కూడా మనం ఒక కథనాన్ని చూడవచ్చు. అదేవిధంగా అరెస్టుపై మధ్యంతర ఉత్తర్వులు కూడా సైతం ఉత్తర్వులు వచ్చినటువంటి సైతం కూడా మనం చూస్తున్నాం. ఏసీబీ దర్యాప్తులో జోక్యం చేసుకోలేమని ఆ కోర్టు కూడా మనకు ఒక్కసారిగా కొట్టిపారేసిన విషయాన్ని కూడా వారు స్పష్టంగా తెలియజేయడం జరిగింది. అరెస్ట్ అయ్యే అవకాశం ఉందని కూడా ఆ పార్టీ నేతలను అయితే గుబులు అయితే మొదలైందని కూడా మనకు ఒక హెడ్లైన్స్ అయితే చూడడం జరిగింది. ఇక కేసీఆర్ కేటీఆర్కు చెక్ పెట్టేలా తెలంగాణ ప్రభుత్వం అయితే ముందస్తు దూకుడైతే పెంచిందని కూడా మనకు ఒక సబ్ టైటిల్ అయితే చూడడం జరుగుతుంది. ఇక సుప్రీంలో కేవియట్ పిటిషన్ కూడా దాఖలు చేసినట్లుగానైతే మనకు అర్థమైంది. ఒక ఈ రేస్ కేసులో కీలక పరిణామం అయితే మనకు చోటు చేసుకుందని కూడా అర్థమవుతుంది. అదేవిధంగా ఇంకొక వార్తా విశేషాన్ని చూసే ప్రయత్నం చేద్దాం. congress బీజేపీ బాహా బాహి అని కూడా నిన్నటికి నిన్న ఒక బీజేపీ నేత రమేష్ బుదిరి చేసిన వ్యాఖ్యలకు నిరసనగానైతే అటు congress కార్యకర్తలు అయితేనేమి, అదేవిధంగా బీజేపీ నేతలు అయితేనేమి ఒక ఉద్రిక్త వాతావరణంలో ఒక యుద్ధభేరిని తలపించే విధంగానైతే వారు కొట్టుకున్న దృశ్యాలు, అదేవిధంగా దాడి చేసిన దృశ్యాలు కూడా దానికి సంబంధించి తెలపడం జరిగింది. ఇప్పటికే దీని దీనికి సంబంధించి మంత్రి seethakka కూడా దీనిపైన కూడా స్పందించారు. అటువంటి మాట్లాడినటువంటి వారిపైన కూడా కఠిన చర్యలు తీసుకోవాలని, వారిపైన కూడా చర్యలు తీసుకోవాలని కూడా మంత్రి seethakka నిన్న ప్రెస్ మీట్లో చెప్పిన పరిస్థితి. అదేవిధంగా నేపాల్ టిబెట్ సరిహద్దులో కూడా భారీ భూకంపం అయితే వచ్చింది. యాభై మూడు మంది మృతి చెందినట్లు కూడా మనకైతే స్పష్టంగా అర్థమవుతుంది. అనేక మందికి గాయాలు, భారత్లోను ప్రకంపనల యొక్క దృశ్యాలు అయితే మనకు చూసాయి. మొన్నటికి మొన్న కూడా మన తెలంగాణ రాష్ట్రంలో కూడా మొత్తానికి భూకంపం అయితే వచ్చిందని కూడా దాదాపుగా ఐదు నుంచి ఆరు సెకండ్ల పాటు వచ్చింది. అదే దృశ్యం కూడా ఇక్కడ కూడా కొన్ని సెకండ్ల పాటు అంటే దాదాపుగా ఏడు పాయింట్ ఒకటి తీవ్రతతో, అంటే రిక్టర్ స్కేల్ మీద కూడా చూస్తున్నట్లయితే ఏడు పాయింట్ ఒకటి తీవ్రత కూడా భూకంపం వచ్చింది వచ్చిందని కూడా తెలుస్తుంది. దానిపైన కూడా చాలా మంది యాభై మూడు మంది మృతి చెందినట్లుగానే మనకు అర్థమవుతుంది. అదేవిధంగా సర్వం కల్తీమయం, పండుగ వేళల కల్తీలతో ఓరుగల్లు జనం బేజారని కూడా మనం వరంగల్కు సంబంధించి ఒక ఒక బ్యానర్ ఐటమ్ను మనం చూడొచ్చు. ఉప్పుతో సహా ప్రతి నిత్యావసర వస్తువు కల్తీనే. నిజంగా చెప్పాలంటే చాలా మటుకు ఈ యొక్క వినియోగదారులంతా కూడా, వినియోగదారుల ఫోరం అధ్యక్షులు కూడా, అదేవిధంగా సంఘం నాయకులు కూడా స్పందించాల్సిన అవసరం. ఎందుకంటే ఫుడ్ సేఫ్టీ అధికారులు వారి యొక్క పర్యవేక్షణ కూడా కరువైందని కూడా చెప్పుకోవచ్చు. ప్రజల ఆరోగ్యాలను పణంగా పెడుతున్న వ్యాపారులను కూడా మనం చూసుకోవచ్చు. కల్తీ వ్యాపారాలతో జేబులు నింపుకుంటున్న వారిని సంక్రాంతి వేళ భారీగా పెరిగిన కొనుగోలు. ఎందుకంటే సంక్రాంతి పండుగ వస్తే చాలు పిండి వంటకాలు, అదేవిధంగా కుటుంబ కుటుంబంలో అయితే మొత్తానికి ఒక చిన్నపిల్లలతోటి చాలామంది ఆడబిడ్డలతోటి నిండుగున్న పండుగ, అదేవిధంగా పిండి పదార్థాలకు నిలువైన పండుగ. ఈ పండుగకు మనం ఏదైతే వాడుతున్నామో ఆ వాడుతున్నటువంటి పదార్థాలు నిజంగా కల్తీ అవుతున్నాయని కూడా వీరు ఒక మంచి కథనాన్ని అయితే రాయడం జరిగింది. ఇంకొక అసలు అసలు సీసైన ఒక ఐటెంను చూద్దాం. లస్కర్ జాబ్కు లకారం, ఇది ఒక సబ్ ఒక టైటిల్ తోటి అయితే మనకు రావడం జరిగింది. ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. నిరుద్యోగ యువతకు ఎర, దండిగా వసూళ్ల దందా, ములుగు జిల్లాలో చక్రం తిప్పుతున్న అధికార పార్టీ నేత, ఇప్పటికే పోడు భూములు రైతులకు ట్రాన్స్ఫార్మర్లు ఇప్పిస్తానంటూ వసూళ్లు పట్టించుకొని ఇంటెలిజెన్స్ అధికారులు అదేవిధంగా రెచ్చిపోతున్న అధికారులను కూడా మనం ఒక బ్యానర్ ఐటెంను కూడా చూసుకోవచ్చు. ఇది ముఖ్యంగా ఏంటిదంటే మనకు తెలంగాణ రాష్ట్రంలోనైతే ఒక పేరు వినబడుతుంది, నీరేటి అంటారు. గ్రామీణ స్థాయిలో పొలాలకు నీటిని పెట్టేటువంటి ఒక వ్యక్తి పేరే నీరేటి. దానికి కూడా కనీసం అంతే, అది పూర్తిగా గవర్నమెంట్ ఉద్యోగం కాకపోయినా కూడా వారికి ఎంతో కొంత పారితోషికం, ఒక గౌరవ వేతనమే ఇవ్వడం జరుగుతుంది. సో వీళ్ళు ఏం చేయాల్సి ఉంటుంది ఊర్లలో అంటే తప్పకుండా వరి పొలాలకు నీటిని అందించే వారి వృత్తి వారు, ఎందుకంటే రైతుల వాళ్ళకు ఎంతో కొంత మామూలు అయినా లేకపోతే వడ్లైనా పెడతా ఉంటారు. సో ఇదే సంబంధించి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి సర్కార్ అయితే మనకు ఒక నోటిఫికేషన్ అయితే విడుదల చేయడం జరిగింది. ఏంటిదంటే దీనికి సంబంధించినటువంటి ఊర్లలో మామూలుగా నీరెడితనం కోసం మనకు జాబులను పెట్టడం జరిగింది. అందులో భాగంగానే చాలామంది అంటే ఉద్యోగులు, నిరుద్యోగులు సైతం దాదాపు డిగ్రీ చేసినటువంటి వారు కూడా ఈ యొక్క ఉద్యోగానికి కూడా దరఖాస్తు చేసుకుంటున్న పరిస్థితి. కానీ ములుగు జిల్లాలో ఎట్లుంది అంటే పరిస్థితి, ఉద్యోగాలను అంటే నిరుద్యోగులను ఎరగా పెట్టుకొని చాలామంది అయితే లక్షల రూపాయలను ఆ యొక్క ఉద్యోగానికి కొనుగోలు చేస్తున్నారు. చాలామంది లక్ష రూపాయలు ఇస్తే చాలు మీకు ఉద్యోగం ఉంది, నా దగ్గర ఈ పలానా అధికారి తెలుసు, పలానా ప్రజాప్రతినిధి తెలుసు, ప్రధాన మంత్రి తెలుసు అని కూడా చాలామంది నిరుద్యోగులు, అమాయకులైనటువంటి నిరుద్యోగుల గురించి వారి యొక్క లక్ష రూపాయలు అదేవిధంగా దాదాపు లక్షకు పైన కూడా డబ్బులు గుంజుకుంటున్న వైనం అయితే చూస్తున్నాం. మనం ఇంకొకసారి ఒకసారి బ్రీఫ్గా ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాం. ఓకే, ఒక్కోసారి ఒక్కొక్క పాయింట్స్ని మీకు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తా. లస్కర్ జాబుకు లకారం, నిరుద్యోగ యువతకు ఎర, దండిగా వసూల దంద, ఇవన్నీ మనం ఇప్పటికే తీసుకున్నాం. లక్ష రూపాయలు ఇస్తే లస్కర్ ఉద్యోగం ఇప్పిస్తానంటూ గ్రామీణ నిరుద్యోగ నిరుద్యోగుల నుంచి కొందరు వసూల దందాకు పాల్పడుతున్నారు. ఆ కేటుగాళ్ల మాయలో పడి ఉద్యోగం ఆశతో అనేక మంది యువకులు అప్పో సప్పో చేసి అతగాడికి సమర్పించుకుంటున్నారు. నీళ్లు, నిధులు, నియామకాల పేరుతో తెలంగాణ రాష్ట్రం ఏర్పాటైంది. పదేళ్ల పాలనలో నిరుద్యోగులకు తీవ్ర నిరాశ కలిగించింది. ఇక కొత్తగా ఏర్పాటైన congress ప్రభుత్వం జాబ్ క్యాలెండర్తో పాటు గతంలో కూడా కొన్ని పోస్టులను కూడా పునరుద్ధరించే పనిలో పడింది. మనం ఇప్పటికే చెప్పడం జరిగింది, తెలంగాణ సర్కారు వచ్చినప్పటి నుంచి కూడా కొన్ని కొన్ని ఉద్యోగాలను సైతం భర్తీ చేస్తూ నిరుద్యోగుల పక్షాన ఉంటుందని కూడా మనం చూస్తున్నాం. కానీ ములుగు జిల్లాకు వచ్చినట్లయితే ములుగు మంత్రి అంటే తెలంగాణ రాష్ట్ర మంత్రి seethakka పేరుతోటి ఆమె అండదండలతోటి మేము ఉన్నాము, మేము జాబ్ ఇప్పిస్తామంటూ కూడా లక్షల రూపాయలను నిరుద్యోగుల నుంచి కూడా తీసుకుంటున్న పరిస్థితి కనబడుతుంది. ఇక అవుట్సోర్సింగ్లో ఉద్యోగం అయినప్పటికీ గ్రామీణ స్థాయిలో అమాయకమైనటువంటి నిరుద్యోగులను ఆసరా చేసుకుని ఇలా పైసలు దండుకోవడం కరెక్ట్ కాదు. ఎందుకంటే అమాయకుల ప్రాణాలు, అమాయకుల జీవితాలతోటి ఆడుకోవద్దు. ఎందుకంటే ఊర్లలో ఉండేటి నిజంగా చెప్పాలంటే కడు పేదరికంలో ఇప్పటికీ కూడా మూడు పూటల తిండి లేని వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. వాళ్ళపైన అంటే మీ చెలగాటం అయితే తగదు. ఎందుకంటే దీనిపైన ఇప్పటికి కూడా మంత్రి seethakka కూడా స్పందించాలి. ఎందుకంటే మంత్రి seethakka పేరుతోనే ఇలాంటి ఒక ములుగు జిల్లాలో ఉన్నటువంటి ములుగు నియోజకవర్గంలో ఉన్నటువంటి ఒక నేత తన పేరు చెప్పుకొని తనకు అండదండలు అన్నీ ఉన్నాయని కూడా చాలామంది దగ్గర నుంచి ఇప్పటికే లక్షలాది రూపాయలను కూడా తన బ్యాగులో వేసుకుంటున్నారు. దీనిపైన మంత్రి seethakka స్పందించాలి. నిజంగా చెప్పాలంటే ఒక ములుగు నియోజకవర్గానే కాదు, తెలంగాణ రాష్ట్రంలో ఆడుబిడ్డగా ఆడబిడ్డగా పేరుగాంచినటువంటి వ్యక్తి ఆ యొక్క మహిళ ఎవరైతే ఉన్నారంటే seethakka. ఆ seethakka మంచి పేరును ఒక బ్రాండ్ను తీసేసే పనిలోనైతే కొంతమంది ఉన్నారు. దీనిపైన మంత్రి seethakka స్పందించి ఎవరైతే ఉన్నారో వారు డబ్బులు తీసుకున్న వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళని కఠినంగా వారిపైన చర్యలు తీసుకోవాలి. ఆ డబ్బులు తీసుకున్నటువంటి ఆ యొక్క అమాయకుల అమాయకులకు కూడా వాళ్ళు ఎంతైతే డబ్బులు అప్పచెప్పిలో తిరిగి వారికి అప్పచెప్పే పనులను అయితే మేము చేయాలని మా పక్షాన అయితే మేము కోరుతున్నాం. ఎందుకంటే ప్రభుత్వానికి ప్రజలకు వారధిగా పనిచేసే మీడియా కాబట్టి మేము ముందుకు తీసుకొస్తున్నాం. దీనిపైన కూడా మంత్రి seethakka స్పందించి వెనువెంటనే ఆ యొక్క నిరుద్యోగులకు అండగా ఉండాలని కూడా కోరుతున్నాం. ఇలాంటి వ్యక్తులకు కూడా కౌన్సిలింగ్ ఇచ్చి రానున్న రోజుల్లో ఇలాంటి అఘాయిత్యాలకు పాల్పడకుండా ఇలాంటి చర్యలు పాల్పడకుండా ఉండాలని కూడా మేము కోరుకుంటున్నాం. ఇలాంటి ఫైరవీలకు ఇలాంటి వాటికైతే నిజంగా చెప్పాలంటే మంత్రి seethakka ఎలాంటిగా సపోర్ట్ చేయదు. ఎందుకంటే పేద ప్రజల పక్షాన ఉంటూ అదేవిధంగా చాలామంది గిరిజనులకు అదేవిధంగా ఇతర ఎవరైతే పేదవారు ఉన్నారో వాళ్ళందరికీ సహాయపడమే లక్ష్యంగానైతే మంత్రి seethakka ముందుకు వెళ్తుందనే విషయం తెలుసు. ఎందుకంటే ఇలాంటి గుంటనక్కలు కింద అంటే గ్రామీణ స్థాయిలో చాలామంది వాళ్ళ వెనుక కూడా ఉండి ఆమె పేరును బదనాం చేస్తున్నారు. ఇప్పటికైనా మంత్రి seethakka వీరిపైన నిఘా ఉంచి కూడా వాళ్ళని ఒక రకంగా నిరుద్యోగులకు వారికి సహాయపడాలని కూడా కోరుచున్నాం. ఇంకోటి చెప్పాలంటే ఇంటెలిజెన్స్ అధికారులు కూడా ఈ యొక్క విషయాలను కూడా గవర్నమెంట్కి చెప్పడంలోనైతే నిజంగా విఫలమయ్యారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇలాంటి ఘటనలు జరుగుతున్నా కూడా ఇంటెలిజెన్స్ నుంచి సరైన రిపోర్ట్ పోక పోకపోవడం కారణంగానే ఇలాంటి చాలామంది నిరుద్యోగులు కూడా ఈ యొక్క వీళ్ళ వీళ్ళ వలలో పడుతున్న పరిస్థితి అయితే ఉంది. దీనిపైన కూడా మంత్రి సీతక్కనైతే చొరవ తీసుకొని కూడా పేద ప్రజల పక్షాన నిలబడాలని కూడా కోరుకుంటున్నాం. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అదేవిధంగా ప్రజల పక్షాన ఉండేందుకు ప్రజానాడి నిరంతరం పోరాటం చేస్తుంది. చూస్తూనే ఉండండి Prajanadi. Thank you so much.